Hi guys, Telugu Bigg Boss season eight start అయిన నుంచి మనందరికి ఒక డౌట్ ఉంది, నిఖిల్ కావ్య విడిపోయారా కలిసి ఉన్నారా అనేది. అయితే నిన్నటి ఎపిసోడ్లో నిఖిల్ క్లారిటీగా చెప్పేశాడు. ఏమని, నేను ఇండస్ట్రీలో అడుగు పెట్టినప్పటి నుంచి ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాను. ఈ నవంబర్ ట్వంటీ ఫస్ట్కి ఆరు సంవత్సరాలు అవుద్ది. ఆ అమ్మాయితో చాలా మెమోరీస్ ఉన్నాయి అండ్ ఆ అమ్మాయి లేకపోతే నేను లేను అనే ఇంటెన్షన్లో చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎలా విడిపోయారో కూడా చెప్పాడు. ఎలా అంటే నిఖిల్ వాళ్ళ ఫ్యామిలీ ఎవరో సమ్ ఎక్స్కి కావ్య నచ్చలేదంట. సో దాని కారణంగా కావ్య హట్ అయ్యింది. మనోడు అర్థం చేసుకోకుండా నువ్వు హట్ అయితే ఎలా అని కోపంగా తిట్టేసి వెళ్ళిపోయాడంట. సింపుల్ చిన్న గొడవే ఇది జరిగింది. అయితే కావ్య ఇన్స్టా స్టోరీ చూసి నేనైతే షాక్ అయ్యా. అందులో ఏముందంటే, మనుషులు మాస్కులు చూసి మోసపోవద్దు, ట్రూ కలర్స్ అనేవి బయటపడితే తొందరలోనే అని స్టోరీలో పెట్టింది. నేనైతే షాక్ అయ్యాను, ఏదో గట్టిగానే జరిగింది. మరి నాకు నాకు తెలిసినంత వరకు చిన్న గొడవ అనుకున్నాను, కానీ స్టోరీ చూసిన తర్వాత ఏదో పెద్దగానే జరిగింది. మరి మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి.